కదిరిలో ఈ రోజున అందరి సహకారం, కౌన్సిలర్స్ కావచ్చు, అధికారులు కావచ్చు, చైర్పర్సన్, వైస్ చైర్మన్ కావచ్చు, ఒక కౌన్సిల్ మీటింగ్లో చేసినటువంటి తీర్మానం మేరకు మొదటి అడుగు ఏంటంటే ఒక పన్నెండు చోట్ల హైమాస్ట్ లైట్స్ ప్రారంభించడం జరిగింది, ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఖర్చు. అంతేకాకుండా గత సంవత్సరం వినాయక చవితి సందర్భంగా ప్రతిసారి కూడా మనకు ఒక పవర్ ఇంటరప్షన్ ఉంటుంది, విద్యుత్ అంతరాయం కలుగుతూ వస్తూ ఉంది. దీన్ని ఆ రోజు జరిగినటువంటి పీస్ కమిటీలో నేనే మాట ఇచ్చాను, వచ్చే వినాయక చవితికి విద్యుత్ అంతరాయం లేనటువంటి పరిస్థితుల్లోనే నిమజ్జనం జరుగుతుందని చెప్పేసి. ఆ మాట కట్టుబడే ఈ రోజున ఏదైతే మనం ఒక ఆర్డర్ జీవో తీసుకొచ్చినాం under ground drainage, under ground కేబులింగ్కి, ఈ అండర్ గ్రౌండ్ కేబులింగ్కి మనము తిరువీధులు వెడల్పు చేసేటువంటి ఆలోచనలో కూడా ముందుకు పోతున్నాం కాబట్టి ప్రజా స్కీమ్లో ఒక డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అది ఎక్కడ మనం ల్యాండ్ అవుతాం అనేది మనకి ఇంకా అసెస్మెంట్ దొరకలేదు. కాకపోతే ఇచ్చినటువంటి మాట కట్టుబడి ఉన్నటువంటి ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఐదు కోట్ల రూపాయలతో ఈ రోజున తిరువీధుల్లో, అదేవిధంగా రైల్వే స్టేషన్ రోడ్ గత వినాయక చవితి అప్పుడు ఒక టవర్ ఎరెక్షన్ చేసినాం, పవర్ ఇంటరప్షన్ లేదు అక్కడ. ఇప్పుడు సబ్సిక్వెంట్గా ఆ ఏరియాలో రైల్వే స్టేషన్ రోడ్డు కావచ్చు, తిరువీధులు కావచ్చు, పూర్తి స్థాయిలో విద్యుత్తు నిరంతరంగా ఉండే రకంగానే తీర్చిదిద్దాలనే ఆలోచనతోనే ఈ రోజున పని ప్రారంభించడం ఐదు కోట్ల రూపాయలు. అంతేకాకుండా ఇంకా చెప్తాను ప్రజలకు, మేము ఇంకా కష్టం చేయాలని ఉన్నాం. ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర ఖజానాలో ఉన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతుగా కొద్ది వరకు నాకు కూడా అనుభవం నేర్పించినారు. మీరు ఇరవై ఏళ్ళు నాకున్నటువంటి అనుభవంతో నేను నేర్చుకున్నటువంటి పాఠాలతో కొద్ది వరకు ముందుకు పోగలుగుతాను. అంతేకాకుండా ఏడు సంవత్సరాలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శాంక్షన్ తీసుకొచ్చినాం బైపాస్ రోడ్డు. అప్పట్లో కూడా ఇదే కూటమి ఉండింది, డబుల్ ఇంజన్ సర్కారే ఉండింది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించింది. రెండు వందల యాభై కోట్ల రూపాయలు మంజూరు చేస్తే ఏడు సంవత్సరాల కాలం పట్టింది. అయినప్పటికీ కూడా మా ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చి సంవత్సరం అయింది. ఇది కూడా నేను చెప్తున్నా. ఈ సంవత్సర కాలంలో ఒకటికి ఐదు సార్లు నేను రివ్యూ మీటింగ్ పెట్టుకుంటే కలెక్టరేట్లో జరిగినటువంటి జిల్లా స్థాయి మీటింగ్లో కూడా పదే పదే ప్రస్తావిస్తే ఈ రోజున ఒకవైపునైనా మదనపల్లి రోడ్లో పూర్తి స్థాయిలో ల్యాండ్ అక్విజిషన్లో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా మేమే డీల్ చేసి ప్రభుత్వ అధికారుల దృష్టికి, కలెక్టరేట్ దృష్టికి ఆర్డీఓ గారి ద్వారా రిప్రజెంట్ చేసి వాళ్ళ కాంపెన్సేషన్ కూడా డిలే అవుతుంటే వాళ్ళని కూడా కన్సెంట్లో తీసుకొని పని కంప్లీట్ చేసుకొని ఒక రెండు మూడు రోజుల్లో వాళ్ళు ట్రాఫిక్ ఓపెన్ అయ్యే రకంగా పనులు జరిగేటువంటి పరిస్థితులు కల్పించినాం. కాంట్రాక్టర్కి ధన్యవాదాలు తెలుపుతున్నా. అదే స్థాయిలో అక్కడ ఉన్నటువంటి ఆస్తి కోల్పోయినటువంటి వాళ్ళకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాం, అధికారులకు ధన్యవాదాలు తెలుపుతాను. ఇంకొక ఎండ్లో ఏదైతే ఉందో పులివెందుల రోడ్డు నుంచి వచ్చేటువంటి ట్రాఫిక్ కోసం ఏదైతే ఉందో బైపాస్ రోడ్, అది అదర్ ఎండ్ అనంతపూర్ రోడ్డు మీద కనెక్టివిటీ పోయేసి పులివెందుల రోడ్డు కనెక్ట్ అవుతుందో అక్కడ ఒక రెండు బాటిల్ నెక్, ఒక బాటిల్ నెక్ ఉంది. అక్కడ పీజీసీఎల్ వాళ్ళకి ఏదైతే హెచ్టీ లైన్ పోతుందో ఆ టవర్ ఎరెక్షన్లో వాళ్ళకి అలైన్మెంట్ దొరకదని చెప్పి దాంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే ఒక్కొక్క రెండు మూడు సార్లు మేమే మీటింగ్ పెట్టుకొని కన్వర్జెన్స్ మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళతో అది క్లియర్ చేసిన తర్వాత వాళ్ళకి ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడైతే సూటబుల్ ఫీజిబుల్ ప్లేస్ ఉందో అక్కడ ఆ ల్యాండ్ని అక్వైర్ చేసి దానికి ల్యాండ్ అక్విజిషన్లో ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అది ఇంకో రెండు నెలల పాటు సమయం, రెండు లేదు మూడు నెలలు కూడా పట్టదు, మ్యాక్సిమం మూడు నెలలు, మూడు నెలల లోపు అది కూడా క్లియర్ అవుతుంది. మీన్ వైల్ ఎక్కడో ఒక చోట మార్పుకైతే మొదలు పెట్టాలా, ప్రజల ఆలోచనకు అనుగుణంగా పరిపాలన జరగాలనే ఆలోచనతోనే కదిరి నరసింహస్వామి గుడికి ఏదైతే ప్రాశస్తం చెందినటువంటి క్షేత్రానికి ఆ డివినిటీ తీసుకురావాలా, ట్రాఫిక్ అంతరాయాలు ఉన్నాయి, ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయి, బజార్లు చాలా కంజెస్టెడ్ ఉన్నాయి. మీన్ వైల్ ఎక్కడైతే బిజినెస్ కమ్యూనిటీ కూడా అఫెక్ట్ అవుతుంది వాళ్ళని కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలా, వాళ్ళని స్టేక్ హోల్డర్స్ కూడా కాన్ఫిడెన్స్లో తీసుకోవాలనే ఒక ఆలోచనతోనే ఈ రోజున అందరినీ వచ్చిన సందర్భంగా ఒక కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అందరూ కూడా వాళ్ళ వాళ్ళకు తెలిసినటువంటి సలహాలంతా చెప్పినారు, సూచనలు కూడా చేసినారు. వాళ్ళని కాన్ఫిడెన్స్లో తీసుకోవడం ద్వారా కూడా మాకు ఒకటువంటి వాటి లబ్ధి పొందేది ఏమంటే ప్రజల్లోకి కొద్ది వరకు ఒక పాజిటివ్ వైబ్స్ క్రియేట్ చేసేటువంటి విధంగా వాళ్ళ ఆలోచనలు కూడా ఇది మంచి చేసేటువంటి ఆలోచనని తెలియజెప్పే ఒక ప్రక్రియ కిందే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తాను. తహసీల్దార్ గారు కూడా ప్రెస్ మీట్ రిలీజ్ చేసినారు. ఊరికి నాలుగు వైపులు కూడా శ్మశాన వాటికలకి స్థలాన్ని కేటాయించినారు. వారిని కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను తహసీల్దార్ గారికి ఈ చొరవ తీసుకున్నందుకు. దానికి ఇంకా ఏదైనా బేసిక్ కమ్యూనిటీస్ ఏదైతే ఉంటే కమిషనర్ గారికి కూడా చెప్తున్నాం, you coordinate with the revenue authorities. దానికి కావాల్సినటువంటి కాంపౌండ్ వాల్ కావచ్చు, బేసిక్ కమ్యూనిటీస్ ఏదైనా బోర్వెల్లు లేదంటే షెడ్ ఏదైనా కావాల్సి ఉంటే కూడా we are ready to fund them. దానికి మాకు ఇబ్బందులు ఉన్నాయి, అయినా కూడా ఓవర్కమ్ అవుతాం. కబరస్థాన్ని కూడా గతంలో చెప్తున్నారు, ముస్లిం పెద్దలకు చెప్తున్నారు, మా దగ్గర డబ్బులు ఉన్నాయి సిఎస్ఆర్లో, మీరు చేయించుకోండి అని చెప్పేసి పలుమార్లు చెప్పినాం. కమిషనర్ గారు కూడా అడిగినారు, మాకైతే రెస్పాన్స్ లేదు. ఇంకొకసారి కూడా మా కౌన్సిలర్స్ ఉన్నారు, ముస్లిం లీడర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ కూడా చెప్తాన్నా.
వాళ్ళు అడుగుతున్నారు, ముస్లిమ్స్ వాళ్ళు కూర్చొని అడుగుతున్నారు, మాట్లాడుతున్నారు.
నిన్నటి రోజున పేపర్లు కూడా చదువుంటారు మీరు.
ఏపీఎస్పీడీసీఎల్ ఏడి నెట్కో డైరెక్టరు మా దగ్గర ఇంకా ఆంధ్రజ్యోతిలో ఒక ఆర్టికల్ రాస్తే పనులు జరగలేదని చెప్పేసి ఆర్ఓ ప్లాంట్స్ ఇవన్నీ మా దగ్గర still we have nine crores of surplus funds. నేను కూడా గతంలో చెప్పినాను, డబ్బులు ఉన్నాయి మనం వాడడం లే, వాడుకోవాలని కూడా చెప్పినాను. నేనే అడిగినా ప్రపోజల్, అది కూడా మాకేం రాజకీయాలు ఏం లేదు దాంట్లో. ఇంతమంది పోయేసి అక్కడ ఉంటారు, ఎండలో ఇబ్బంది పడుతూ ఉంటారు. వీళ్ళు ఆలోచన చేసేటప్పుడు కూడా పండగలు వచ్చినప్పుడు క్లీన్ చేస్తారు, అదొక ప్రక్రియ. కానీ పండగలు వచ్చినప్పుడు కూడా ఎండలో కూర్చునే క్రమంలో నేను అబ్జర్వ్ చేసిండేది ఏమంటే, ఇన్ని సంవత్సరాలు రాజకీయాలు ఉండేవాడివి, చెట్ల కింద నీడు ఉండేవాళ్ళు మామూలు బహుదిన్ పోయి ఫస్ట్ పోయి ఒకటి పర్మనెంట్ ఒకటి పెట్టుకుంటాడు, కుక్క పిల్ల పెట్టుకున్నట్టు రోజు కుక్క పిల్ల ఆడపోయి తిరిగినా కానీ ఒకసారి పోయి పర్మనెంట్ పెట్టుకుంటుంది. అట్లా ఈయన కూడా ఆ నీడు వచ్చే ప్లేస్ ఒకటి పెట్టుకున్నాడు. వాళ్ళు వీళ్ళు కాకుండా మన బహుదిన్ పోయిదే చెప్తాను. అంటే దాంట్లో కూడా ఆ ఎండ నమాజ్ చేసే టైంలో ఇబ్బంది పడుతున్నారనే ఆలోచనకి ఆ రోజు మేము ఈ ప్రపోజల్స్ కూడా మిమ్మల్ని ఫెసిలి మిమ్మల్ని గౌరవించాలా, మీ సాంప్రదాయాలను గౌరవించాలా, మీరు మంచి పరిస్థితుల్లోనే ప్రార్థనలు కూడా చేసుకోవాలా, ఆ ప్రాంతాన్ని కూడా చూసుకోవాలని చెప్పేసి ఆలోచనతోనే మీకు తెలియజెప్పడం జరిగింది. We don't have any other interest in that, మాకు వేరే ఆలోచన ఏం లేదు. కాబట్టి దాన్ని కూడా అవైల్ చేసుకోమని చెప్పేసి వాళ్ళని కూడా అప్పీల్ చేస్తాను. వచ్చే రోజులు అది కూడా క్లియర్ చేస్తామని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇటువంటి కార్యక్రమాల్లో ప్రజల భాగస్వామ్యం అనేది కోరుతూనే పరిపాలన సాగిస్తామని గతంలో చెప్పినాము, అదే ఆలోచనతో ముందుకు పోతున్నాము. దయచేసి ప్రజలందరికీ కూడా, స్థానికులందరికీ కూడా మేము మనస్ఫూర్తిగా కోరేది ఒకటే, రాజకీయాలు పక్కన పెట్టండి, పార్టీలు పక్కన పెట్టి అందరూ కలిసి ఊరు బాగు చేసుకునే క్రమంలో భాగస్వాములు కమ్మని చెప్పేసి పిలుపునిస్తున్నాం. ఏదైనా ఇబ్బందులు ఉంటే put it in a proper way, సంబంధిత అధికారులకు కావచ్చు, లేదంటే మా ఏదన్నా చెప్పదలుచుకున్నది నిర్మాణాత్మకంగా చెప్పితే మేము అర్థం చేసుకుంటాం. మేము we are with open mind. ఏదన్నా ఊరికి పనికి వచ్చేటువంటి అంశంలో మేము తీసుకుంటున్నటువంటి నిర్ణయాల్లో ఇంకా బెటర్ ప్రాక్టీస్ ఏదైనా మీరు చెప్పితే we are with open mind, తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము. ఎందుకంటే this is the period, still we have certain incubation period. ఇంకా వన్ వీక్ టెన్ డేస్ ఉంది. ఈ వన్ వీక్ టెన్ డేస్లో ఎవరికైనా ఏదైనా గ్రీవెన్స్ ఉంటే కూడా మీరు ఏ ముఖంగా చెప్పినా, వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్పినా పర్లేదు, లేదంటే మెయిల్ పెట్టినా పర్లేదు, లేదంటే సంబంధిత అధికారులకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినా పర్లేదు, పోలీస్ శాఖ వారికి కావచ్చు, మున్సిపల్ అథారిటీస్కి కావచ్చు, రెవెన్యూ వాళ్ళకి కావచ్చు. If it is a constructive suggestion మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉంటాము, కరెక్ట్ చేసుకోవడానికి కూడా సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ దయచేసి అందరూ సహకారం కోరుతున్నాము, సహకరించమని చెప్పేసి విజ్ఞప్తి చేస్తాము.